Welcome back to our channel voice of Rp. బాల శబరి కథ. శబరి ఒక కోయజాతి పిల్ల, వయసు 8 సంవత్సరాలు, అడవిలో నివాసం. అంత చిన్న వయసు పిల్లకు పెళ్లి చేయదలిచాడు ఆమె తండ్రి. ఆ సందర్భంగా పెళ్లివారికి విందు చేయడం కోసం సజీవంగా ఉన్న 100 మేకలను ఇంటి చుట్టూ కట్టి ఉంచాడు. వాటిని చూసి శబరి తన తండ్రిని అడిగింది, ఎందుకు ఈ మేకలు అని. రేపు నీకు పెళ్లి, వచ్చే అతిథులకు విందు చేయటానికే ఈ మేకలు అని చెప్పాడు తండ్రి. అది విని శబరి భయాందోళనకు గురైంది. తమ సంతోషం కోసం, ఆకలి తీర్చుకోవటం కోసం జీవహింస తగదని, వాటిని చంపవద్దని శబరి తన తండ్రిని బ్రతిమిలాడింది. శబరి మాటలను చిన్నపిల్ల మాటలుగా జమకట్టి ఆమెను లెక్క చేయకుండా తండ్రి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రేపు తన పెళ్లి కోసం చావబోతున్న ఆ అమాయక జీవాలను చూస్తూ ఉంటే బాలశబరి మనసు ద్రవించిపోయింది. ఏం చేస్తే ఈ మేకల ప్రాణాలు దక్కుతాయి అని ఆలోచిస్తూ ఎవరికి కంటాపడకుండా వెంటనే ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. అలా ఎంతో దూరం నడిచి నడిచి అలసిపోయింది. పూర్తిగా నిస్సహాయురాలైపోయింది. గంగా తీరానికి వచ్చిన శబరి దోసెడు గంగాజలం త్రాగింది. సమీపున మాతంగ మహర్షి ఆశ్రమం ఉన్నదని శబరికి అది ముని ఆశ్రమమని తెలియదు. అలసిపోయి కాళ్ళు ముందుకు సాగక ఆశ్రమ వాకిలిలో పడుకొని నిద్రపోయింది. సూర్యోదయానికి ముందే లేచి తాను ముందు రోజు నీళ్లు త్రాగిన గంగ వద్దకు స్నానానికి వెళ్ళింది. మార్గమంతా అడవి ముళ్ళు డొంకలతో నిండి ఉంది. అరుణోదయ కిరణాల వెలుగులో దోవలోని ముళ్లను తొలగించుకుంటూ మార్గాన్ని శుభ్రపరుస్తూ గంగా తీరానికి చేరుకుంది. ఆశ్రమంలో మతంగ మహర్షి ప్రాతకాలమున లేచి గంగలో స్నానం చేయడానికి బయలుదేరి వెళ్ళారు. మార్గమంతా చెత్తాచెదారం లేకుండా శుభ్రంగా ఉండటం చూసి శిష్యులను అడిగారు. అప్పుడు ఒక శిష్యుడు, ఆచార్య, నిన్న సాయంకాలం ఒక బాలిక మన ఆశ్రమ వాకిలి వద్దకు వచ్చి నిద్రపోయినది. ఉదయాన్నే లేచి మార్గాన్ని శుభ్రపరిచి ఇప్పుడు గంగలో స్నానం చేస్తున్నది అని తెలిపాడు. గంగ ఒడ్డుకు వెళ్ళిన మహర్షి ఆ బాలికను చూడగానే విస్మయం చెందాడు. భవిష్యత్తులో ఆ బాలికకు కలగబోయే అదృష్టానికి అబ్బురపడ్డాడు. జ్ఞానదృష్టి గల మతంగముని మహావిష్ణువు అవతారమైన శ్రీరాముని దర్శనం చేసుకునే భాగ్యశాలి అని తెలుసుకున్నాడు. శిష్యులను పంపి ఆ బాలికను పిలిపించాడు. తాను నిద్రించిన ఆశ్రమం మతంగ మునిదని తెలుసుకున్నది ఆ బాలిక. భయభక్తులతో మహర్షి దగ్గరకు వెళ్ళి కాళ్ళ మీద పడి, ఆచార్య, ఇది మీ ఆశ్రమమని తెలియక నిద్రపోయాను, మన్నించండి. ఈ దాసురాలి పేరు శబరి. నా తండ్రి నాకు పెళ్లి చేయదలిచి విందు కోసం 100 మేకలను చంపాలని నిశ్చయించాడు. జీవహింస మహాపాపం. నా తండ్రి ఆ పాపం చేయటం నాకిష్టం లేదు. అందువలన నేను ఇల్లు వదిలి వచ్చేశాను.
ఇక నేను వెడతాను ఆచార్య అని బయలుదేరుతున్న ఆమెను ఆపు చేశాడు మహర్షి. బాలశబరి, నీవు నా ఆశ్రమానికి రావటం నా భాగ్యం. చాలా కాలం తరువాత శ్రీ మహావిష్ణువు ఇక్ష్వాకుల వంశంలో శ్రీరామునిగా అవతరించబోతున్నాడు. ఆ అవతార పురుషుని దర్శనంతో నీ జన్మ పునీతమవుతుంది. అంతవరకు నీవు నా ఆశ్రమంలోనే నివసించు. ఈనాటి నుండి సదా శ్రీరామనామాన్ని జపించు. అవతార పురుషుడైన శ్రీరాముడే ఈ ఆశ్రమానికి వచ్చి నీకు దర్శన భాగ్యం కలిగిస్తాడు అని మహర్షి చెప్పాడు. ఆచార్యుని దివ్యవాక్కులకు బాలశబరి పులకరించిపోయింది. ముని పాదాలకు భక్తితో వందనం చేసింది. ఆనాటి నుండి శబరి ముని వాటికలోనే పరమ పవిత్రంగా శ్రీరామనామాన్ని జపిస్తూ శ్రీరాముని దర్శనానికై ఎదురు చూసింది. శబరి కోరిక నెరవేరింది. శ్రీరాముడు లక్ష్మణ సమేతుడైన తన ఆశ్రమానికి వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? బాలశబరి కన్యై యువతిగా మారి ప్రౌఢ వయసు దాటి వృద్ధాప్యం మీద పడి ఒడలంతా ముడతలు పడి తల ముగ్గుబొట్టగా మారి దృష్టి క్షీణించి లేచి నడవలేని స్థితిలో ఉన్నప్పుడు శ్రీరాముడు శబరి దర్శన భాగ్యం కలిగించాడు. ప్రేమతో భక్తితో ఆమె రుచి చూసి పెట్టిన ఎంగిలి పండ్లను భుజించి శబరిని ధన్యురాలిని చేశాడు. వృద్ధ శబరి భక్తి తత్పరతను లోకానికి విదితం చేశాడు శ్రీరాముడు. శ్రీరాముని దర్శనంతో స్పర్శతో వృద్ధ శబరి తన యావజ్జీవ కష్టాలు, వేదన, ఎదురుచూపులు అన్నీ మర్చిపోయి రాముని సన్నిధిలో పునీతురాలయ్యింది. సర్వే జన సుఖినో భవంతు. ఈ శబరి కథ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching.